Telugu శ్రోతలకు నమస్కారం. పొత్తూరి విజయలక్ష్మి గారు రచించినటువంటి ఒక మంచి కథను విందామా? బస్సు వేగంగా పోతుంది. వాతావరణం మబ్బు పట్టి చాలా ఆహ్లాదంగా ఉంది. చుట్టూ కనుచూపు మేర పచ్చదనం. చిన్న చిన్న ఊళ్ళు దాటిపోతున్నాయి. కుతూహలంగా చూస్తుంది శ్యామల. సిటీలోనే పుట్టి పెరిగి అక్కడే స్థిరపడిన శ్యామలకి పల్లెటూళ్ళతో బొత్తిగా పరిచయం లేదు. సినిమాల్లో చూడటం తప్ప ఏనాడు పల్లెటూరికే వెళ్ళలేదు. ఇప్పుడు ఈ ప్రయాణం కూడా తమాషాగా జరుగుతుంది. శ్యామలకి 10 రోజులు సెలవులు వచ్చాయి. భర్త రామకృష్ణకి కూడా టూర్ వెళ్లాల్సి వచ్చింది. భర్త వెంట వెళ్దామనుకుంది శ్యామల. కానీ అతను అర్ధరాత్రి దాకా మీటింగులు, సెమినార్లు అంటూ బిజీగా ఉంటాడు. తను ఒంటరిగా ఉండాలంటే విసుగ్గా ఉంటుంది. శ్యామల పుట్టిల్లు కూడా ఉన్న ఊళ్ళోనే. అక్కడికి వెళ్దామంటే అమ్మ అమెరికా వెళ్ళింది చెల్లెలి పురిటికి. ఏం చేద్దామా అని ఆలోచిస్తూ ఉంటే, పోనీ మా పెదనాన్నగారింటికి వెళ్ళి రారాదు అన్నాడు రామకృష్ణ. రామకృష్ణ పెత్తండ్రి భూషణం గారిది గుంటూరు జిల్లాలో ఓ పల్లెటూరు. రామకృష్ణకి చిన్నతనంలోనే తండ్రి చనిపోతే ఆయనే పెంచి పెద్ద చేశాడు. చదువు పూర్తవుతుండగా తల్లి కూడా చనిపోయింది. రామకృష్ణ పెళ్లి కూడా పెత్తండ్రి చేతుల మీదుగానే జరిగింది. వెళ్తే వాళ్ళకి ఇబ్బంది అవదు కదా అంది శ్యామల కాస్త సంశయిస్తూ. ఏం కాదు, ఎంతో సంతోషిస్తారు. వచ్చి 4 రోజులుండమని ఎప్పటి నుంచో చెప్తున్నారు. మనకు వీలు కాక వెళ్ళలేదు. పెద్దవాళ్ళు వాళ్ళెలాగూ రాలేరు. మనమే వెళ్ళి చూస్తే బాగుంటుంది. నీకు రొటీన్ నుంచి చేంజ్గా ఉంటుంది. నువ్వు సరేనంటే ఉత్తరం రాస్తాను అన్నాడు. సరే రాయండి అంది శ్యామల. వెంటనే సమాధానం వచ్చింది, తప్పకుండా రమ్మని. ఎంతో ఆప్యాయంగా రాశారు. శ్యామల ప్రయాణమైంది. గుంటూరు దాకా రైలు, తర్వాత బస్సు. బస్సు గమ్యం చేరేసరికి 11 గంటలు అయింది. సూట్ కేసు చేత్తో పట్టుకుని బస్సు దిగింది శ్యామల. ఓ అబ్బాయి వచ్చి, భూషణం గారింటికేనా అమ్మా అని అడిగాడు. అవును అంది శ్యామల. తాతయ్య గారు పంపించారు, రండి అంటూ సూట్ కేసు అందుకున్నాడు. రిక్షా మాట్లాడి ఎక్కించాడు. చిన్న సైజు బండిలా ఉన్న గూడు రిక్షాలో ప్రయాణం చాలా సరదాగా అనిపించింది శ్యామలకి. ఇల్లు చేరుకున్నారు. పెంకుటిల్లు బొమ్మరిల్లులా ఉంది. భూషణం గారు వరండాలో ఉన్నారు. శ్యామలను ఆదరంగా పలకరించారు.
వరలక్ష్మమ్మ మాత్రం భోజనాల గది దాటి రాలేదు. ఆవిడ మడి కట్టుకొని ఉంది. రామ్మా రా, ఎన్నాళ్ళకి వచ్చావు అంటూ ఆదరంగా పలకరించింది. తెల్లగా తోమిన కంచు గ్లాసుతో మంచినీళ్లు తెచ్చి నేల మీద పెట్టి తీసుకోమంది. ఆ వెంటనే గ్లాసు నిండా కమ్మటి కాఫీ తెచ్చి కింద పెట్టి తీసుకోమంది. అందరి యోగక్షేమాలు తెలుసుకుంది. ఇదిగో నేను మడి కట్టుకోనా, ఇంకా ఆలస్యం ఉందా అని అడిగాడు భూషణం. అయిపోయింది, మడి కట్టుకోండి అంది ఆవిడ. శ్యామల, స్నానం చేసిరామ్మా, వడ్డించేస్తాను, ఎప్పుడనగా ఏం తిని బయలుదేరావో అంది. అంతలోనే ఒక అమ్మాయి గేటు తీసుకొని లోపలికి వచ్చింది. 20 ఏళ్ళుంటాయి. వాయిల్ చీర, మెల్లో మంగళసూత్రాలు, నల్లపూసలు, పచ్చగా సన్నగా ఉంది. పిన్నిగారు, మా అత్తయ్య ఇవాళ తిథి నక్షత్రం ఏమిటో కనుక్కురమ్మంది అంది. వచ్చావా? ఇంకా రాలేదేమిటా అనుకుంటున్నాను. మీ బాబాయ్ గారు ఇప్పుడే దేవత అర్చన మొదలుపెట్టారు. సరిగ్గా ఈ వేల్టకి వస్తావు. సరేలే, ఏం చేస్తాం, కాసేపాగు. ఇదిగో చూడు సీత, మా కోడలు ఊర్నుంచి వచ్చింది, స్నానం చేస్తుంది. స్నానాల గది చూపించు, నాకు వంటింట్లో పనుంది అంటూ వెళ్ళిపోయింది. సీత శ్యామల వంక చూసి పలకరింపుగా నవ్వింది. శ్యామల సూట్ కేసు తీసి బట్టలు తీసుకుంది. స్నానాల గది చూపించింది సీత. బండలు పరిచిన గది, పెద్ద కాగుతో వేడి నీళ్లు, సిమెంట్ తొట్లో చన్నీళ్లు, పక్కనే ఇత్తడి గంగాళం. చెంబుతో నీళ్లు తీసుకొని తనివి తీరా స్నానం చేసింది శ్యామల. ఇంట్లోకి వచ్చి తల ఆరబెట్టుకొని జడ వేసుకొని వచ్చేసరికి భూషణం గారి దేవతార్చన పూర్తి అయింది. అందరికీ తీర్థం ఇచ్చారు. ఇవాళ తిథి పంచమి, నక్షత్రం శ్రావణం, వెళ్ళిరా అని చెప్పారు సీతతో. సీత వెళ్ళిపోయింది. వెండి కంచంలో భోజనం వడ్డించింది వరలక్ష్మమ్మ. ఆవిడ కొసరి కొసరి వడ్డిస్తుంటే ఎక్కువగానే తినేసింది శ్యామల. వేడి నీళ్ళ స్నానం, సుష్టిగా భోజనం, నిద్ర తూలుకొచ్చింది. హాయిగా నిద్రపోయింది. సాయంత్రం వరలక్ష్మమ్మతో గుడికి వెళ్ళింది. అందరికీ మా కోడలు అని మురిపంగా పరిచయం చేసుకుంది ఆవిడ. ఆ ఊరు, ఆ వాతావరణం ఎంతగానో నచ్చాయి శ్యామలకు. ఇలా రావటం మంచిదే అయ్యింది అనుకుంది. మర్నాడు పొద్దున వరలక్ష్మమ్మకు సాయం చెయ్యబోయింది. వద్దులేమ్మా, రాక రాక వచ్చావు, నీకెందుకు శ్రమ అని వారించింది ఆవిడ. అయినా తన సరదా కొద్దీ పూజకు పువ్వులు కోసింది.
తులసి కోట దగ్గర ముగ్గు పెట్టింది. వరలక్ష్మమ్మ స్నానం చేసి మడి కట్టుకున్న తర్వాత తీరిగ్గా తను తెచ్చుకున్న నవల చదువుకుంటూ కూర్చుంది శ్యామల. వరలక్ష్మమ్మ అటు వచ్చి, శ్యామల, అలమరాలో డబ్బాలో కారపూస ఉందమ్మా, తీసుకో అని చెప్పి పనిలో పనిగా మిరిహా మడి కట్టుకోవచ్చు, నా వంట అయిపోవచ్చింది అని భర్త చెవిన వేసి వెళ్ళిపోయింది. ఆయన లేచి వెళ్ళారు. మరో 5 నిమిషాల్లో సీత వచ్చింది. పిన్నిగారు, ఇవాళ తిథి నక్షత్రం ఏమిటో అడిగి రమ్మంది మా అత్తయ్య అంది హాల్లో నిలబడి భోజనాల గది తలుపు తడుతూ. తలుపు తీసుకొని వచ్చింది వరలక్ష్మమ్మ. వేళాపాలా లేదుటే సీత నీకు, సరిగ్గా ఆయన పూజకు కూర్చునే వేళ నువ్వు వచ్చే వేళ. సరే ఏం చేస్తాం, అటు వచ్చి ఆ చల్ల గదిలో కూర్చో అంది కాస్త చిరాగ్గా. ఇదంతా చూస్తున్న శ్యామల, ఈ మాత్రం దానికి మామయ్య గారు లేచేదాకా ఆగటం ఎందుకు, ఆ క్యాలెండర్ ఇటివ్వండి, నేను చూసి చెప్తాను అంది. సరేలే, ఇంగ్లీషు చదువులు చదువుకున్న వాళ్ళకి తిథులు చూడటం ఏం తెలుస్తుంది, దీనికేం పని కొట్టుకుపోతుంది, కూర్చుంటుంది కాసేపు అనేసి వెళ్ళిపోయింది. ఆవిడ వెనకే వెళ్ళింది సీత. శ్యామలకి చిరాకు వేసింది. తెలుగు రాకుండా ఏకంగా పుడుతూనే ఇంగ్లీషు చదువుకున్నామా, ఈవిడ చాదస్తం కాకపోతేను, అయినా నాకెందుకీ గొడవలన్నీ అనుకుని నవల చదువుకోవడంలో మునిగిపోయింది. మర్నాడు పొద్దున సుబ్బి వచ్చింది. బట్టలు ఉతకడానికి తీసుకుపోతూ, అమ్మగారు, ఈ అమ్మాయికి జ్వరం తగిలి తగ్గింది, ఈ పూట పథ్యం పెడుతున్నా, కాస్త పచ్చడి ఉంటే పెట్టండి అని అడిగింది. వరలక్ష్మమ్మ కాస్త పాత నిమ్మకాయ, ఊరగాయ అరిటాకుతో తెచ్చి సుబ్బి చేతిలో పెట్టింది. సుబ్బి శ్యామలతో కబుర్లు మొదలుపెట్టింది. వరలక్ష్మమ్మ కూడా మాట కలిపింది. అదే సమయంలో వచ్చింది సీత. పిన్నిగారు, ఈ పూట తిథి ఏమిటో అడిగి రమ్మంది మా అత్తయ్య అంది. వరలక్ష్మమ్మ మొహం చిటపటలాడింది. రామ రామ, ఇదేం అయోమయమే తల్లి, ఎన్నిసార్లు చెప్పినా నీ తలకి ఎక్కదా ఏం? నీలాంటి కోడలుతో ఆ మహా ఇల్లాలు కాబట్టి వేగుతుంది, ఇంకొకరైతే చీపురు కట్ట తిరిగేసేవాళ్లే. సరే ఏం చేస్తాం, కూర్చో, ఆయన దేవార్చన కానీ అనేసి లోపలికి వెళ్ళిపోయింది. ఇదంతా చూస్తున్న శ్యామలకి చిరాకేసింది. సీత ఇటురా అని పిలిచింది. దగ్గరకు వచ్చింది సీత. నువ్వెంత దాకా చదువుకున్నావు? సీరియస్గా అడిగింది. 7వ తరగతి బుద్ధిగా సమాధానం చెప్పింది సీత. మరింకేం, ఆవిడంతా విసుక్కుంటూ ఉంటే మళ్ళీ మళ్ళీ అదే పొరపాటు చేస్తావేం? వాళ్ళు పనిలో ఉన్న వేళ వచ్చి తిది అడిగి చివాట్లు తినే బదులు 2 రూపాయలు పెట్టి తెలుగు క్యాలెండరు కొనుక్కొని తిది చూసుకోలేవా? మందలింపుగా అడిగింది శ్యామల.
తలెత్తి శ్యామల వంక చూసి ఫక్కున నవ్వేసి లోపలికి పారిపోయింది సీత. తెల్లబోయింది శ్యామల. ఈ పిల్లకేమైనా పిచ్చా? మంచికి చెప్పితే వినకుండా ఆ వెకిలి నవ్వేమిటి, సిగ్గు లేకుండా అనుకుంది. ఆ పల్లెటూరి మొద్దులింతే, తలలో మన్ను తప్ప మెదడుండదు అని విసుక్కుంది. ఏది ఏమైనా సీత ప్రవర్తన ఎంత మాత్రం నచ్చలేదు శ్యామలకి. రెండు చివాట్లు వెయ్యాలనిపించింది. చదువుతున్న పుస్తకం పక్కన పడేసి లోపలికి వెళ్ళింది విసురుగా. భోజనాల గదికి ఒకవైపు వంటగది, మరోవైపు చల్లగది. దాన్ని పూర్వం చల్ల చేసేందుకు ఉపయోగించిన ఇప్పుడు స్టోర్ రూమ్లా వాడుతున్నారు. ఆ గది తలుపు తీసి ఉంది. భూషణం గారు దొడ్లో అరుగు మీద కూర్చొని విభూది పట్టెలు పెట్టుకుంటూ ఆదిత్య హృదయం చదువుకుంటున్నారు. శ్యామల చల్లగది వైపు వెళ్ళింది. అక్కడ కనిపించిన దృశ్యం చూసి తెల్లబోయింది. చిన్న అరిటాకు ముందు పెట్టుకుని నేల మీద కూర్చొని ఉంది సీత. చేతిలో ఉన్న స్టీలు గిన్నెలో ఆవకాయ అన్నం ముద్ద కలిపి సీత ఆకులో వేసింది. పక్కనే కూర్చున్న వరలక్ష్మి. ఆవురావురుమని తినసాగింది సీత. ఆ మెల్లిగా నెమ్మదిగా తిను, ఇంకో ముద్ద ఏం కలపను అని అడిగింది ఆవిడ. చింతకాయ పచ్చడి తింటూనే సమాధానం చెప్పింది సీత. ఓసిని ఇల్లు బంగారం కాను, వట్టి పచ్చడి మెతుకులు తింటే వేడి చెయ్యదు. నా మాట విని కాస్త పెరుగన్నం పెడతా తిను అంది. పెరుగన్నం తింటే డోకొస్తుంది పిన్నిగారు అంది గారంగా. సరే వద్దులే అయితే అని ఆ పక్కనే ఉన్న అన్నం గిన్నెలో నుంచి అన్నం స్టీల్ గిన్నెలో వేసి చింతకాయ పచ్చడి వేసి చారెడు నెయ్యి వేసి కలిపి అరిటాకులో వేసింది. లొట్టలు వేస్తూ తింటుంది సీత. అప్రయత్నంగా నోట్లో నీళ్లు రాయి శ్యామలకి. ఏమిటిదంతా అనుకుంటూ లోపలికి వెళ్ళింది. శ్యామలని చూసి ఇద్దరూ గతుక్కుమన్నారు. అత్తయ్య ఏమిటిదంతా అని అడిగింది. ఏం చెప్పమంటావు, అదో రామాయణం. వీళ్ళ అత్త ఉందే గడుసు పిండం. మనిషి మంచిదే, కాకపోతే ఒకప్పుడు తన అత్త తనని కాల్చుకు తిన్నది కాబట్టి ఇప్పుడు తను తన కోడలిని కాల్చుకు తింటానంటుంది. దీని మొగుడు మామ అమాయకులు, చదువు సంధ్య లేవు, పొద్దస్తమానం పొలంలో చాకరీ చేయటం తప్పించి ఇంటి సంగతి పట్టదు. ఓపలేని పిల్ల ఇంట్లో ఉంది కదా, ఇన్ని అరిసెలో జంతికలో చేసుకొని డబ్బాలో పెట్టుకుంటే పిల్ల అటు వచ్చి ఇటు వచ్చి ఓ ముక్క నోట్లో వేసుకోదు. ఆ మాత్రం ఇంగితం ఆ అత్తకు లేదు. పొద్దునెప్పుడో తాగిన కాఫీ నీళ్లతో మగాళ్ళు వచ్చి భోజనం చేసేదాకా ఉండాలంటే కడుపుతో ఉన్న పిల్లకు కళ్ళు తిరగవు. అందుకే ఇదిగో ఈ నాటకం. పోనీ బాహటంగా పిలిచి పెడదామా అంటే నా కోడలికి పెట్టడానికి నువ్వెవర్తివని అని తగాదాకి వస్తుంది. అందుకే గుట్టుగా పెడుతున్నాను అంది వరలక్ష్మమ్మ. అత్తగారి గుట్టు కాస్త కోడలి దగ్గర బయటపడ్డట్టుందే అన్న భూషణం మాటలకు అటు తిరిగి చూసింది శ్యామల. భోజనాల గదిలోనే మూలగా ఉన్న దేవుడి మందిరం ముందు కూర్చున్నాడు ఆయన. సానా చెక్క తీసుకొని గంధం తీస్తూ, అమ్మాయి బస్తీలో ఉండే వాళ్ళకి పర్వాలేదు కానీ మాకు 1.25 లక్ష మొహమాటాలు. నిరుడు దీని పెళ్ళికి నన్ను ప్రయాణం చేయించాడు దీని మామగారు. మన ఇంటికి వచ్చే పిల్లే కదా, గృహప్రవేశంలో చూస్తాలే అన్నా వినలేదు. సరే వెళ్ళాం. లక్షణంగా 3 పూటల విందు భోజనాలు చేశాం. వెళ్ళిన వాడిని నోరు మూసుకొని చక్కా రావచ్చా? ఊరుకున్న వాడిని ఊరుకోకుండా కన్యాదాత దగ్గరికి వెళ్ళి పెళ్ళి బ్రహ్మాండంగా చేశారు అన్నాను. ఆయన నా చేతులు పట్టుకొని, పెద్దవారు, నా పిల్లని ఓ కంట కనిపెట్టి ఉండండి, అమాయకురాలు, నోరు లేనిది, కన్నవాళ్ళం కాళ్ళు కడిగి కన్యాదానం చేశాక పరాయి వాళ్ళమే. మీరు నాలుగిళ్ళ అవతల ఉంటారు. మీ బిడ్డ అనుకొని దాని మంచి చెడ్డ చూసుకోండి. ఇవి చేతులు కావు కాళ్ళు అన్నాడు. ఆయనంతగా చెప్తుంటే కాదనలేక సర్లేండి, దానికేం భాగ్యం అని మాట ఇచ్చేశాను. అటు వెళ్ళినప్పుడల్లా సీతను చూస్తూనే ఉన్నాం. నెల తప్పింది. పిల్ల నీరసంగా ఉంటుంది. అత్త స్వభావం మార్చలేం కదా, అందుకే మార్గాంతరం ఆలోచించాం. నా ఇల్లాలు వెళ్ళి, వదినా నువ్వెలాగూ నిత్యం పూజ చేస్తూనే ఉంటావు, రోజు శుభ నక్షత్రే శుభతిదే అనే బదులు తిది నక్షత్రం చెప్పి పూజ చేసుకో, పండంటి మనవడు పుడతాడు అని చెప్పింది. సలహా బాగానే ఉంది, కానీ ప్రతిరోజు నాకెవరు చెప్తారు అందిట ఆవిడ. దానికేం భాగ్యం, మీ అన్నయ్య గారిని అడిగితే చెప్పరా అందిట ఈవిడ. అదేమిటో దినా, చెట్టంత మనిషిని పట్టుకొని ప్రతిరోజు తిది నక్షత్రం అడగాలంటే మొహమాటంగా ఉండదు అందిట ఆవిడ. నువ్వెందుకు రావటం, నీ కోడలుందిగా, దానికేం పనాపాట, దాన్ని పంపు అని సలహా ఇచ్చిందిట ఈవిడ. అప్పటి నుంచి ఈ వంకన వస్తుంది సీత వివరంగా చెప్పాడాయన. వరలక్ష్మమ్మ అనుకుంది, దీని రాక మాకు ఇబ్బందిగా ఉందని ఇంత గొంతేసుకొని అరుస్తాను. ఈ విషయం ఆ నోట ఈ నోట పడి ఆవిడికి చేరుతుంది. కోడల్ని ఎవరైనా ఆడిపోసుకుంటే ఆ అత్తకి పరమానందం కదూ, అందుకే టెన్షన్గా కోడల్ని పంపిస్తుంది. కుంపటి వెలిగించగానే కొంచెం బియ్యం అత్తెసరు పడేస్తే నేను కూర తరుక్కునే వేళకి ఉడికిపోతుంది. ఇంత పచ్చడి వేసి కలిపి పెడితే తింటుంది బిడ్డ.
అయినా ఇంకెన్నాళ్ళో లేదులే, 5వ నెల రానే వచ్చింది. 7వ నెల రాగానే పురిటికి తీసుకువెళ్తారు పుట్టింటి వాళ్ళు. ఏం చేస్తాం, శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపాయాలు అంది విచారంగా చెప్తూ. అన్నం తినేసి ఆకు అవతల పారేసి గుట్టుగా చెయ్యి కడుక్కొని వచ్చింది సీత. వెళ్తున్నానండి అని వెళ్ళిపోబోయింది. ఇదో అయోమయం మేళం, ఆత్మరాముడు శాంతించాడుగా, ఇక తుర్రుమంటుంది. కాస్త ఆగమ్మా, ఇవాళ సప్తమి నక్షత్రం శతభిషం అని గుర్తు చేశాడు భూషణం. నవ్వేసి వెళ్ళిపోయింది సీత. వరలక్ష్మమ్మ ఆధ్యాత్మిక రామాయణ కీర్తనలు చదువుకుంటూ వంటగదిలోకి వెళ్ళిపోయింది. ఆయన గంధం తీయడంలో నిమగ్నుడైపోయాడు. మనసులోనే వారిద్దరికీ నమస్కారం చేసుకొని శ్యామల హాల్లోకి వెళ్ళిపోయింది. కథ సమాప్తం అండి. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, ధన్యవాదాలు. కొత్తవారు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.